శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి సేవా సమితి అడిగొప్పుల వారి ఆధ్వర్యంలో ఆదివారం శ్రీ లక్ష్మీ అమ్మవారి తిరునాళ్లను పురస్కరించుకుని సేవా సమితి అధ్యక్షులు సోమేపల్లి శ్రీనివాసరావు మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సుమారు అరవై వేల మంది అమ్మవారి భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పలు ప్రాంతాల నుండి భక్తులు శ్రీ లక్ష్మీ అమ్మవారి సన్నిధికి చేరుకుని పూజలు నిర్వహించారు. అనంతరం సేవా సమితిలో జరిగే అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు సోమేపల్లి శ్రీనివాసరావు విలేకరులతో మాట్లాడుతూ శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ సేవా సమితి రెండు వేల ఐదు సంవత్సరాల నుంచి శ్రీ లక్ష్మీ అమ్మవారి తిరునాళ్ల మహోత్సవానికి దూర ప్రాంతాల నుండి విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం ఉదయం పది గంటల నుండి రాత్రి పన్నెండు గంటల వరకు జరుగుతుందన్నారు. ప్రతి సంవత్సరం దాతృ స్వభావం గల దాతల సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. శ్రీ లక్ష్మీ అమ్మవారి కృపా కటాక్షాలు కలకాలం వీరిపై ఉండాలని కోరుకుంటున్నానన్నారు. రాత్రి జరిగే జాతర కార్యక్రమం విజయవంతం చేయడానికి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమాన్ని సేవా సమితి సభ్యులు పర్యవేక్షించారు.
అమ్మవారి ఆలయానికి ఐదు వందలు సమర్పించారండి.
ఈ సంవత్సరం కూడా ఈ సేవా సమితి వారి ఆధ్వర్యంలో అన్నదానం ప్రొవైడ్ చేయడం జరిగింది. సుమారు నా అంచనా ప్రకారం ఈ సంవత్సరం మినిమం మా అన్నదానానికి ఒక యాభై వేల నుంచి అరవై వేల మంది భక్తులుకి అన్నదానం ప్రొవైడ్ చేసినామని మా అంచనా అనుకుంటున్నాము. కానీ దీనికి సహాయ సహకారం అందించిన భక్తులకు, అడిగొప్పల గ్రామ ప్రజలకు, మమ్మల్ని నమ్మి ఈ సేవా సమితి అభివృద్ధి యొక్క తోడ్పడిన భక్తులందరికీ పేరు పేరున అమ్మవారి కృపా కటాక్షములు మరియు మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సేవా సమితి వారి ఆధ్వర్యంలో సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా మాయల ఫకీరు శ్రీని, తర్వాత వచ్చేసి హరిశ్చంద్రలో ఒక భాగం మరియు చింతామణి యొక్క పూర్తి నాటకాన్ని కూడా మేము భక్తుల యొక్క కాలక్షేపం నిమిత్తం తెల్లవారుజాము వరకు దీన్ని ప్రొవైడ్ చేస్తున్నాము. దీనిని అందరూ భక్తులందరూ ఆదరించి ఆదరించి వాళ్ళ కా కాలక్షేపాన్ని చేయగలరని కోరుకుంటున్నాము. మరొక్కసారి ఈ భక్తులందరికీ ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాము.